ఈ రహదారి చూడండి ఎంత భయంకరంగా ఎంత ఫారెస్ట్గా ఉందో. సింగిల్గా ఎవరు ఎదురు రావట్లేదు, నిర్మానుష్యంగా ఉంది రోడ్డు. లొకేషన్ అయితే అత్యద్భుతంగా ఉంది. అరాకొరగా బైకులు ఎదురొస్తున్నాయి. ఫారెస్ట్ రోడ్డును తలపిస్తుంది. ఈ రోడ్లో కొంచెం ఎలుగుబంట్లు అవి ఎక్కువగా ఉంటాయని అన్నారు. అందువల్ల బండి స్పీడ్గా పట్టించుకొని రావాల్సి వస్తుంది. నిర్మానుష్యంగా ఉంది రోడ్డు, భయంకర వాతావరణంతో ఉంది. చూడండి పక్కలమ్మటి ఎట్లా ఉన్నాయి డీప్గా చెట్లు అవి. ఎటువైపు నుంచి ఎటు నుంచి మనకి ఎలుగుబంటి వచ్చింది అనేది అర్థం కాదు. ఎంత గుంపుగా ఉండే చెట్లు ఇవన్నీ. ఆ రోజు అత్యవసరంగా ఆ రోడ్లో వెళ్ళాల్సి వచ్చింది. ఒకటే భయం భయం భయంగా నడుపుతున్నాను బైక్ని. ఎటువైపు నుంచి ఎటు దూకిద్ది ఎలుగుబంటు అనే విధంగా చెట్లు పొదలు అన్నీ ఇక్కడ నీళ్ళల్లో తాగడానికి నీళ్ళు తాగడానికి ఏమైనా వస్తాయేమో. ఇంతకుముందు ఒక 10 బైకుల మీద దాడి చేసినాయి అని ఒక రూమర్ ఉంది. మనకి బాగా భయం భయంగా ఉంది. తర్వాత ఒకసాట చెరువు ఒకటి వచ్చింది. ఏమన్నా మన వీడియోకి ఏమన్నా దొరికిద్దేమో చెరువులో ఏడన్నా నీళ్ళు తాగుతా అన్నట్టుగా ఒకసారి చెరువు వైపు వచ్చాను. కానీ ఎక్కడా ఒప్పించలేదు. కానీ అక్కడ చేపలు పడటానికి వచ్చిన ఒక ముగ్గురు మనుషులు మాత్రం ఒప్పించారు. మనం అనుకున్నది ఎలుగుబంటి ఏడా కనిపించలేదు, ఏడన్నా ఒప్పించిద్దేమో అని చూశాను. మన చూపు మేర ఏడా ఒప్పించలేదు. ఒకసారన్నా రియల్గా చూద్దామని అనుకున్న నా ఆశలన్నీ అడే ఆశలైనవి. ఎక్కడ ఎలుగుబంటి జాడ అనేది అవుపించలేదు. ఒకసారి మాత్రం చెరువు దిగి చూసినప్పుడు అక్కడ దాని కాలి ముద్రలు ఉన్నాయి. వీళ్ళు చూడు ఎంత భయం లేకుండా పడుతున్నారు.